Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe Seema vankaya శనగపప్పు ఫ్రై. సీమ వంకాయను తినడం వలన రక్తంలోని బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాకుండా వెయిట్ లాస్కు సహాయపడుతుంది. మరి ఎన్ని ప్రయోజనాలున్న సీమ వంకాయతో టేస్టీ కర్రీని రోటీస్, రైస్లోకి చాలా టేస్టీగా ఉండేలా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా శనగపప్పు నానబెట్టడం కోసం ఒక చిన్న బౌల్ను తీసుకోండి. అందులో హాఫ్ కప్పు వరకు శనగపప్పును వేసి వాటర్ పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి 20 నుంచి 30 నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఇలా అయితేనే పప్పు చక్కగా నానుతుంది. తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం సీమ వంకాయలను తీసుకోండి. ఈ వంకాయలు మనం మామూలుగా ఉపయోగించే వంకాయల కంటే కలర్లో కానీ సైజులో కానీ కాస్త వేరుగా ఉంటాయి. ఈ సీమ వంకాయల వెయిట్ వచ్చేసి 1 కేజీ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న వంకాయలపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇదే విధంగా మీరు తీసుకున్న వంకాయలన్నింటికి నీట్గా పొట్టు తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా తీసుకున్న వంకాయలకు కొనలను తీసేయండి. కొనలు తీసేసిన తర్వాత వంకాయను మధ్యగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వంకాయ మధ్య భాగంలో చిన్న గింజలా ఉంటుంది. మనం మామిడికాయలు కట్ చేసేటప్పుడు మధ్యగా ఎలా అయితే జీడి గింజ ఉంటుందో అలానే ఈ వంకాయలకు కూడా చిన్న గింజలు మధ్యగా ఉంటాయి. ఇలా ఉన్న గింజలను నీట్గా తీసేయండి. గింజలు తీసేసిన తర్వాత మీ ఇష్టాన్ని బట్టి చిన్న ముక్కలుగా, మీడియం సైజ్ ముక్కలుగా లేదా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం చిన్న మిక్సీ జార్ను తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, 5 నుంచి 6 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. సాధారణంగా మనం మిరపకాయల తొడిమలు తీసేసి అలాగే మిక్సీ జార్లో వేస్తూ ఉంటాం. అలా కాకుండా పచ్చిమిర్చిని సగం వరకు తుంచుకొని వేసుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ అవుతుంది. అంతేకాకుండా మిక్సీని గ్రైండ్ చేసేటప్పుడు కూడా 1-2 డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి.
తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు. పోపు దినుసులు వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్గా ఉన్న ఆనియన్ తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ పసుపు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్టును వేసి పచ్చిమిర్చి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన సీమ వంకాయ ముక్కలు, నానబెట్టిన శనగపప్పులోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి శనగపప్పును మాత్రమే యాడ్ చేసుకోండి. పప్పు వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ని వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. సీమ వంకాయలను ఉడికించడానికి ఎక్కువగా టైం పట్టదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే చక్కగా 10 నిమిషాలలో ఉడికిపోతాయి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మాత్రం అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మూతను తీసి కలుపుతూ ఉండండి. 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత మరొకసారి వంకాయ ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోండి. ఒక చిన్న వంకాయ ముక్కను తీసుకుని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలి. ఇలా అయితేనే వంకాయ ముక్క పర్ఫెక్ట్గా ఉడికినట్టు. వంకాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, సన్నగా గ్రైండ్ చేసిన కొబ్బరి తురుమును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. నేను కర్రీలో పచ్చి కొబ్బరి తురుమును వేస్తున్నాను. మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో లేనట్టయితే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్నైనా వేసుకోవచ్చు. కానీ ఈ కర్రీలో కొబ్బరిని వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. కొబ్బరి వేయడం వలన కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాబట్టి పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే కొబ్బరి పొడినైనా వేసుకోండి.
ఇలా కొత్తిమీర, కొబ్బరి పొడి వేసిన తర్వాత పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే సీమ వంకాయ శనగపప్పు ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సీమ వంకాయ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.